నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. రెండు వేల పదిలో దేశ రాజధాని న్యూఢిల్లీకి ఒక సువర్ణ అవకాశం వచ్చింది. కామన్వెల్త్ గేమ్స్ని మనం నిర్వహించడం అంటే ప్రపంచంలో మన దేశం ఎదుగుతున్న శక్తి ఏంటో చూపించుకునే అవకాశం అన్నట్టే. కానీ జరిగిందేంటంటే ఈ క్రీడల నిర్వహణతో కూలిపోయిన వంతెనలు, సరిగా లేని వసతి, ఇంకా భారత చరిత్రలోనే పెద్ద స్కాముల్లో ఒకటి గురించి ఈ ప్రపంచం మొత్తం చూసింది. మనమంతా గర్వపడాల్సిన విషయం కాస్త అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం సురేష్ కల్మాడి అధ్యక్షతన ఉన్న కమిటీ కలిసి చేసిన దోపిడీ పండుగలా మారిపోయింది. ముందు ఈ క్రీడల కోసం ఒక వెయ్యి ఆరు వందల ఇరవై కోట్ల బడ్జెట్ అనుకున్నారు. కానీ జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో లైట్లు ఆరిపోయేసరికి ఖర్చు దాదాపు డెబ్బై వేల కోట్లకు పెరిగింది. అంటే అరవై ఎనిమిది వేల మూడు వందల ఎనభై కోట్ల తేడా వచ్చింది. ఈ డబ్బుతో దేశవ్యాప్తంగా చాలా పాఠశాలలు, ఆసుపత్రులు, రోడ్లు నిర్మించవచ్చు. కానీ ఆ డబ్బు ఏమైందంటే ఎక్కువ ధరలకు కొన్న కుర్చీలు, భారీ రేటుతో కొనుగోలు చేసిన టాయిలెట్ పేపర్ రోల్స్, ఇంకా అన్నిటికంటే ముఖ్యంగా పూల కుండీలకు కోట్లు పెట్టడానికి సరిపోయింది. ఈ స్కామ్లో చాలా విచిత్రం ఉంది. అదేంటో తెలుసా? పూల కుండీల వ్యవహారం. పేపర్ల మీద ఢిల్లీని పూల కుండీలతో అలరించడానికి ఏకంగా ముప్పై కోట్లు ఖర్చు పెట్టారు. అంటే ముప్పై కోట్ల పచ్చదనం కోసం పెట్టుబడి పెట్టామని చెప్పారు. రెండు వేల పదిలో ఒక పూల కుండీ మార్కెట్లో సగటున యాభై రూపాయలు. ఆ లెక్కన చూస్తే ప్రభుత్వం అరవై లక్షల పూల కుండీలు కొని ఉండాలి. ఢిల్లీ రోడ్ నెట్వర్క్ దాదాపు ముప్పై మూడు వేల నూట తొంభై ఎనిమిది కిలోమీటర్లు. ఆ అరవై లక్షల కుండీలను నిజంగా పెట్టుంటే ప్రతి ఐదు మీటర్లకు ఒక కుండీ కనిపించాలి. ఢిల్లీలో డ్రైవింగ్ చేస్తుంటే ప్రతి సెకండ్కి ఒక పూల కుండీ కనిపించాలి. ఊహించుకుంటే నవ్వొస్తుంది కదా. కానీ రాజధాని జనం ఆ కుండీల అడవిని ఎప్పుడూ చూడలేదు. మరి ఆ ముప్పై కోట్లు ఎక్కడికి వెళ్ళాయి? నేరుగా మధ్యవర్తులు, రాజకీయ నాయకుల జోబుల్లోకి వెళ్ళిపోయాయి. కామన్వెల్త్ క్రీడలు ప్రారంభం కాకముందే ఘోరంగా విఫలమయ్యాయి. జవహర్లాల్ నెహ్రూ స్టేడియం పక్కన కట్టిన ఒక కొత్త వంతెన కూలిపోయి చాలా మందికి గాయాలయ్యాయి. చివరి నిమిషంలో రిపేర్లు పూర్తి చేయడానికి ఆర్మీని రప్పించాల్సి వచ్చింది. ఇది ప్రపంచ స్థాయిలో పెద్ద అవమానం, తలనొప్పి తెచ్చిపెట్టింది. అవినీతి వల్ల బడ్జెట్తో పాటు మౌలిక సదుపాయాల పునాదులను కూడా పెకిలివేయమని చెప్పడానికి ఇదే నిదర్శనం. పూల కుండీలు అనేది మొదలు మాత్రమే. ఈ క్రీడలో ప్రతి మూలలోనూ ఒప్పందాలు పెంచడం, సిగ్గులేని దోపిడీ కనిపించింది. టాయిలెట్ పేపర్ ఒక రోల్ని నాలుగు వేలు పెట్టి కొన్నారు. అవేవైనా వెండి కాగితంతో చుట్టారా ఏంటి? జిమ్ సామాన్ల కోసం ఎనభై కోట్ల బిల్ వేశారు. ప్రారంభోత్సవంలో వాడిన పెద్ద హీలియం బెలూన్ ధర డెబ్బై కోట్లు చూపించారు. కానీ దాని నిజమైన విలువ నలభై కోట్లు మాత్రమే. ఐదు వేల రెండు వందల విలువైన అల్మారాను పద్నాలుగు వేల నాలుగు వందలకి, ఏడు వందల ఇరవై కుర్చీకి ఒక వెయ్యి ఐదు వందల నలభై రెండు చొప్పున బిల్లు వేశారు.
స్ట్రీట్ లైటింగ్ స్కామ్ వల్ల ప్రభుత్వానికి ఒకటి పాయింట్ నాలుగు కోట్ల నష్టం వచ్చింది. దీని కారణంగా కొంతమంది ఎంసీడీ ఆఫీసర్లు, కాంట్రాక్టర్లు జైలుకు కూడా వెళ్లారు. కల్మాడి టైమింగ్ సిస్టమ్ కాంట్రాక్టర్ని నూట నలభై ఒక్క కోట్లకి ఇచ్చారు. దీనివల్ల కనీసం తొంభై ఐదు కోట్లు ఎక్కువ ధరకు కొనుగోలు చేశారు. బస్సుల దగ్గర నుంచి మెట్రో విస్తరణ వరకు ప్రతి ప్రాజెక్టుకి రెండు బడ్జెట్లు ఉన్నట్లుగా అనిపించింది. ఒకటి వాస్తవమైన ఖర్చు కాగా ఇంకొకటి కాంగ్రెస్ ఖర్చు. ఆ తేడానే మొత్తం స్కామ్ లెక్క. ఈ కుంభకోణానికి కేంద్ర బిందువు organising committee chairman Suresh Kalmadi. అభ్యంతరాలు ఉన్నా కూడా రెండు వేల నాలుగులో ప్రధానమంత్రి సిఫారసుతో నియమించబడిన కల్మాడి త్వరలోనే CWG దోపిడీకి మారుపేరుగా మారారు. చివరికి ఆయన రెండు వేల పదకొండులో అరెస్ట్ అయ్యారు. ఇంకా పది నెలల పాటు జైల్లో ఉన్నారు. ఆయన పరువు పోవడం అనేది వ్యవస్థ కూలిపోవడాన్ని, అవినీతిని చూపిస్తుంది. ప్రపంచ వేదికపై భారతదేశం ప్రతిష్టను నిలబెట్టాల్సిన నాయకుడే దాన్ని బురదలోకి లాగాడు. రెండు వేల పది కామన్వెల్త్ గేమ్స్ మన దేశానికి గర్వపడే సందర్భం కావాల్సింది. కానీ బదులుగా దేశ గౌరవ ముసుగులో ప్రజాధనాన్ని ఎలా దుర్వినియోగం చేయొచ్చో చూపించే ఒక కేస్ స్టడీగా మారింది. క్రీడల వైభవం గుర్తుంచుకోవాల్సిన విషయం, అవినీతి, పెంచిన బిల్లులు, ఇంకా ఎప్పుడూ వికసించని పూల కుండలు గుర్తుండిపోయాయి. కాంగ్రెస్ ప్రభుత్వం దీనివల్ల తమ విశ్వసనీయతను కోల్పోవడమే కాకుండా భారతదేశానికి ప్రజా మోసాల చీకటి అధ్యాయాలు ఒకదానిచ్చింది. అరవై ఎనిమిది వేల మూడు వందల ఎనభై కోట్లు పోయాయి. ఈ మొత్తం మోసానికి పూల కుండీలు సరైన ఉదాహరణగా మిగిలిపోయాయి. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్రతిరోజు చెప్తుంది అండి, R voice R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు సరికొత్త కంటెంట్ చేయడానికి ఉత్సాహాన్ని కూడా అందిస్తుంది. అలాగే ప్రతి వీడియోని షేర్ చేసి లైక్ చేయండి. దాని ద్వారా వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్ని ఆర్థికంగా ఆదుకోండి. నిజంగా కొంత ఆర్థిక అసమానతలతోటి చాలా చాలా టెన్షన్స్లో ఉన్నాం మేము. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎందుకంటే బ్రేక్ ఈవెన్కి చేరేదాకా మీ సపోర్ట్ అనేది చాలా చాలా అవసరం. మేము ట్రై చేస్తున్నాం బ్రేక్ ఈవెన్కి చేరడానికి, కానీ ముక్కుసూటిగా నిజాలని నిర్భయంగా చెప్పే వాళ్ళకి ఒక యాడ్ ఇవ్వడానికి కూడా భయపడే వాళ్ళు ఉన్నారు. సో అలాంటి టైంలో ఈ ఛానల్కి ఈ ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్ప ఇంకెవ్వరు సపోర్ట్ చేయరనే విషయం మాకు చాలా క్లారిటీ వచ్చింది. సో ప్లీజ్ మీరు మాత్రమే ముందుకు వెళ్ళాలి అనుకున్న మా సంకల్పానికి తోడుగా నిలుస్తున్నారు నిలుస్తారు నిలుస్తున్నారు అని నమ్ముతాను. సో ఆర్థికంగా సపోర్ట్ అందిస్తారని ఆశిస్తున్నా. ఆర్థికంగా సపోర్ట్ ఇవ్వాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.